మేడ్చల్ జిల్లాలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఐదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తూముకుంట మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా హకీంపేట గాంధీ విగ్రహం, Hakimpet bus depot, Hakimpet phase two, Pothayipalli Subhash Chandrabose విగ్రహం, దేవరాయాంజల్ రాజీవ్ గాంధీ విగ్రహం, తూముకుంట అంబేద్కర్ విగ్రహం తదితర చోట్లలో జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ జిల్లా పరిషత్ కాంగ్రెస్ పార్టీ ఫ్లోర్ లీడర్ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొని జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం మేడ్చల్ నియోజకవర్గ స్థాయిలో పోటీ చేసి వివిధ పదవులను పొందిన వారిని శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విజేఆర్ విజేఆర్ అన్నా, ఒక్క నిమిషం. కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
మేడ్చల్ నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరి నూట ముప్పై ఆరవ మనం ఇప్పుడే మన మేడ్చల్ నియోజకవర్గ ఆశాజ్యోతి అయినటువంటి హరివర్ధన్ అన్న చేతుల మీదుగా అన్ని జెండా కార్యక్రమాలు జరిగాయి. అలాగే మన నియోజకవర్గంలో యూత్ కాంగ్రెస్ గెలిచినటువంటి అందరికీ తమ్ములకు కొందరికి రాలేవని కొందరు బాధపడద్దు, ఎందుకంటే వారు కూడా వస్తూ ఉంటే పదవులు. వారందరికీ నాకు మరి నియోజకవర్గంలో పనిచేస్తూ పనిచేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తేవాలని చెప్పి మరి మనం పదవులు తీసుకున్నాను కాదు, మనం దానికి కట్టుబడి పనిచేసి కాంగ్రెస్ పార్టీకి విజయం చేస్తే అప్పుడే మనం పదవి మనం తీసుకున్నట్టు ఆ రోజు విజయం సాధించిన అవుతుంది. కాబట్టి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు మరి తొందరలోనే మనము నాయకత్వం మారుతుంది కాబట్టి రాష్ట్రంలో యువకులు కూడా మనం ప్రజల్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ సభ్య సభ్యత్వం పెద్ద ఎత్తున చేసి వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా జెండా ఎగరాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.